Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లంతో రవ్వ లడ్డూలు చేసి చూపిస్తున్నానండి. చక్కెరతో చేసిన రవ్వ లడ్డుల కంటే కూడా ఇలా బెల్లంతో చేసిన రవ్వ లడ్డుల టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది ఎలా ఉందో. ఈ రవ్వ లడ్డూలు చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి 1.5 కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటుంటాం. ఆ రవ్వను 1.5 కప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ రవ్వను మంచి కలర్ వచ్చే వరకు ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేయండి. రవ్వలో నుండి మంచిగా స్మెల్ వస్తూ రవ్వ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అప్పటి వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. రవ్వ లడ్డూలు ఇలా చేస్తే బాగుంటాయి, అలా చేస్తే బాగుంటాయని చాలా వీడియోలనే ఉన్నాయి యూట్యూబ్లో. నేను కూడా నా ఛానల్లో 2-3 వీడియోలు పోస్ట్ చేశాను, కానీ అవన్నీ చక్కెరతో చేసినాయి. వాటికంటే కూడా నేను నిజంగా చెప్తున్నాను, ఈ బెల్లంతో ట్రై చేసిన రవ్వ లడ్డూలు మాత్రం సూపర్గా ఉన్నాయి టేస్ట్. చూడండి, రవ్వ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ రవ్వ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకోండి. అలాగే 1 కప్పు బెల్లం తురుమును వేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని లో ఫ్లేమ్లో కరిగించండి. వాటర్ అస్సలు వేసుకోవద్దండి. ఇంకా మీరు కావాలంటే ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి ఉంది అని అంటే పచ్చి కొబ్బరి తురుమునైనా కానీ ఒక పావు కప్పు వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి వేసాను. చూడండి, మనం ఇలా కలుపుతూ ఉన్నాము అని అంటే ఒక 4-5 నిమిషాలకి బెల్లం కంప్లీట్గా కరిగిపోతుంది. తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకుని కలపండి. ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలండి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. ఫ్లేమ్ని పెంచారు అని అంటే బెల్లం అనేది పాకం అవుతుంది. మీకు అర్థమైంది కదా, 1.5 కప్పు బొంబాయి రవ్వకి అదే కప్పుతో 1 కప్పు బెల్లం తురుము, అలాగే అదే కప్పుతో పావు కప్పు ఎండు కొబ్బరి తురుమైనా కానీ లేదంటే పచ్చి కొబ్బరి తురుమైనా కానీ ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇంకా ఈ కడాయిని ఒక పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. చూడండి, ఈ రవ్వ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని ఈ రవ్వ మొత్తాన్ని చేత్తో ఒకసారి బాగా కలపండి. రవ్వ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మాత్రమే యాలకుల పొడిని వేసుకొని కలపండి.
తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలను వేసుకొని మరొకసారి ఈ రవ్వను చేత్తో బాగా కలపండి. పాలు ఎక్కువగా పట్టవండి, ఒకేసారి వేయకండి. 3 టేబుల్ స్పూన్ల పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా రవ్వ మొత్తాన్ని కలిపిన తర్వాత ఈ రవ్వ లడ్లు మనం చక్కెరతో చేసాము అని అంటే రవ్వ ఉండలు కట్టదండి. మనం ఇక్కడ బెల్లంతో చేస్తున్నాం కదా, రవ్వ ఉండలు కడుతుంది. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ రవ్వ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం రవ్వ లడ్డూలను ఏ సైజులో అయితే చేసుకుంటామో అదే సైజులో చేసి తీసుకోండి. పాలు 3 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఎక్కువ వేసుకున్నారు అని అంటే ఈ రవ్వ జారవుతుంది. చూడండి, ఇలా రవ్వ లడ్డూలను చేసుకున్న తర్వాత మీకు నచ్చితే పైన ఒక జీడిపప్పును పెట్టుకోండి, లేకుంటే లేదు. ఇక్కడ నేను బాగుంటుందని ఒక జీడిపప్పును కూడా పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని, నేనైతే ఇక్కడ అసలు ఏమీ వేయలేదు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇలానే మిగిలిన రవ్వ లడ్డులన్నింటినీ కూడా చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను రవ్వ లడ్డులన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి ఈ బెల్లం రవ్వ లడ్డులు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.